CM Revanth Reddy సమక్షంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ మరియు కామన్వెల్త్ ఆఫ్ లెర్నింగ్ మధ్య ఇంటిగ్రేటెడ్ డిజిటల్ ఎడ్యుకేషన్ అకాడమీ కోసం కీలక అవగాహన ఒప్పందం కుదిరింది. భవిష్యత్తు విద్యా వ్యవస్థ పూర్తిగా సాంకేతికత ఆధారంగా ఉండబోతున్న నేపథ్యంలో ఈ ఒప్పందం రాష్ట్రానికి గేమ్ చేంజర్గా నిలుస్తుందని ప్రభుత్వం ప్రకటించింది. ఈ అకాడమీ ద్వారా రాష్ట్రంలోని ప్రతి విద్యార్థికి ఆధునిక డిజిటల్ విద్య అందుబాటులోకి రానుంది. వర్చువల్ ల్యాబ్స్, ఆన్లైన్ కోర్సులు, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు, digital learning tools all in one ప్లాట్ఫామ్లో అందించబడతాయి.